అన్నదమ్ముడు ఓ బియ్యంబస్తా. అనగనగా వెంకటగిరి అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామ లక్ష్మణ అనే ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉండేవారు. ఆ పేరులాగే వాళ్ళిద్దరి అనుబంధం కూడా పవిత్రమైనది. వారి నాన్న ముసలివాడు కావడంతో మంచంలో పడ్డాడు. అలా కొద్ది కాలానికి మృతి చెందాడు. వారిద్దరికీ ఉన్న పదెకరాల పొలాన్ని సాగు చేసుకుంటూ రామలక్ష్మణులు వారి మనుగడ సాగిస్తున్నారు. ఇదిలా ఉండగా కొద్ది కాలానికి వారిద్దరికీ ఇద్దరు ముద్దుగుమ్మలతో పెళ్ళవ్వసాగింది. తరువాత కొద్ది కాలానికే తోడికోడళ్ళ మధ్య తగువులు వచ్చి వారిద్దరూ వేరు కాపురం పెట్టాలని నిర్ణయించుకున్నారు. అన్నదమ్ములకి ఏమాత్రం ఇష్టం లేకపోయినా భార్యల అభిప్రాయాల్ని గౌరవించాల్సి వచ్చింది. అనుకున్నదే తడవుగా పెట్టసాగారు. కొన్ని సంవత్సరాల తరువాత రాముడికి ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ లక్ష్మణునికి మాత్రం సంతాన భాగ్యం లేక ఎంతో బాధపడుతున్నారు. వారు వారి జీవితాన్ని పంటలు పండిస్తూ ఎంతో ఆనందంగా కొనసాగిస్తున్నారు. ఒకసారి లక్ష్మణుడు ఇలా అనుకుంటాడు.
అయ్యో పాపం అన్నయ్య, తనకి ఇద్దరు పిల్లలున్నారు. ఎన్నో ఖర్చులుంటాయి. మరి నాకెవరూ లేరు కదా. నేను ఈ ధాన్యం బస్తాని అన్నయ్య దాంట్లో వేస్తాను. అతనికి ఎంతో కొంత సహాయం అవుతుంది.
ఇలా అనుకుని తనకు ఉన్న ధాన్యంలో కొంత ధాన్యాన్నైనా తన అన్నకి ఇస్తే సహాయం అవుతుందని ఆలోచించసాగాడు. అనుకున్నదే తడవుగా చేశాడు. రాముడు ఇలా అనుకుంటాడు.
అయ్యో నా తమ్ముడు పాపం, వాడికి అసలే పిల్లలు కూడా లేరు. నేను పెద్దయి ముసలివాడినయ్యే కొద్దీ నా పిల్లలు పెద్దవారై నన్ను పోషిస్తారు. మరి వాడినెవరు చూసుకుంటారు? నేను ఈ ధాన్యాన్ని కొంచెమైనా వాడి దాంట్లో వేసి వాడికి సహాయపడతాను.
ఇలా అనుకుని తన తమ్ముడి ధాన్యపు బస్తాలలో కొన్ని ధాన్యం బస్తాలను కలుపుతాడు. అలా ఒకసారి ఇద్దరూ ఒకరి ధాన్యం బస్తాల్లో ఒకరు వేయడానికి వెళ్ళేటప్పుడు ఎదురు పడతారు. జరిగిన విషయం తెలుసుకొని వాళ్ళే నవ్వుకోసాగారు. నీతి: అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అటువంటి బంధుత్వాలు ఆ దేవుడిచ్చిన ఓ గొప్ప వరం. ఈ మధ్యకాలంలో వాటిని డబ్బు అనే దాని ద్వారా మనం దూరం చేసుకుంటున్నాం. అవేవి ఉండకూడదని, ప్రేమతో మెలగాలని కోరుకుంటున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేయండి.